Hi hello friends, welcome back to our channel. కత్తిపోటుకి గురైనప్పటికీ కూడా కాళీ అయితే మనోహరి రణ్వీర్ల బారి నుంచి తప్పించుకొని పక్క నుంచి అయితే వెళ్ళిపోతాడు పరుగు పరుగున. మరోపక్క మనోహరి అయితే దొరికిపోతాననే భయంతో జరిగిందంతా కూడా తనకి అనుగుణంగా మార్చుకొని, వాడు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఈ రోజుతో నీ ప్రాణాలు ఉండవని, నిన్ను కాపాడుకోవటం కోసమే పరుగు పరుగున వచ్చాను రణ్వీర్ అని మనోహరి అయితే తెలివితేటలతో అబద్ధమైతే చెప్తూ ఉంటుంది. ఈ లోపల కారు ఆగుతుంది అమరవాళ్ళది. ఇదేంటిది అమరవాళ్ళు వస్తున్నారనగానే పైన అంజలి పడుకుంది కదా, అంజలిని తీసుకుని వెళ్ళటానికి వస్తున్నారు అని చెప్పటంతో, ఇదేంటిది ఈ అంజలి ఇక్కడే ఉందా, ఆ కాళీగాడిని పొడిచిన విషయం గనక అంజలి చూసేసింది అనుకో, అమ్మ బాబోయ్ ఇంకేమైనా ఉందా, దాని నోటిలో నుంచి నిజం వచ్చే లోపల దాన్ని కూడా దాని ఆరు దగ్గరికే పంపించేస్తాను అని మనోహరి పక్కకి వెళ్ళి అయితే దాక్కుంటుంది. ఈ లోపల అంజలిని తీసుకుని వెళ్తామండి అని అంజలి రూమ్కి వెళ్ళంగానే కింద పడిపోయి ఉండటంతో నిద్రలో నుంచి బహుశా మంచం మీద నుంచి పడిపోయిందనుకుని ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతారు. తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఉలుకు పలుకు లేకపోవటంతో డాక్టర్కైతే కాల్ చేస్తారు కదా. ఇక డాక్టర్కి కాల్ చేసిన తర్వాత ఇంజెక్షన్ ఇవ్వంగానే స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చినప్పటికీ కూడా తన కళ్ళ ముందు అదే జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉండటంతో ఇక వెంటనే అమ్మ డాడీ డాడీ అని కంగారు పడిపోతూ భయపడిపోతూ మళ్ళీ స్పృహ కోల్పోతూ ఉంటుంది అంజలి పాప. ఇలా జరుగుతూ ఉండటంతో ఈ ఈవినింగ్ దాకా అబ్జర్వేషన్ చూద్దాం సార్, ఇంజెక్షన్స్ ఇచ్చాను కదా, రేపు మార్నింగ్ వచ్చేసి హాస్పిటల్లో డిశ్చార్జ్ చేద్దాం, ఒకవేళ తనకి ఇంకా స్పృహ రాకపోతే, ఏదో భయంకరమైన సన్నివేశం చూసింది, తనకి కళ్ళు తెరిచిన అదే గుర్తుకు వస్తుంది అని డాక్టర్స్ చెప్పటంతో అప్పుడు మిస్సమ్మ అనుకుంటూ ఉంటుంది. అంటే ఆ రణ్వీర్ వాళ్ళ ఇంట్లోనే ఏదో జరిగింది, అంజలి నిద్రలో నుంచి మంచం మీద పడిపోలేదు, ఆ ఇంట్లో జరిగింది చూసి భయపడిపోయి స్పృహ కోల్పోయిందన్నమాట, ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి అండి అని చెప్పేసేసి మన మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. అయితే పక్కన ఉన్న మన అనామిక, అవును మనోహరి గారు, ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరని తెలిసిన తర్వాత ఒక్కసారిగా మీరు పరుగు పరుగున ఇంటి నుంచి వెళ్ళిపోయారు, మీరు కూడా రణ్వీర్ గారి ఇంటికే వెళ్ళారా అని అనగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఈ పొట్టిది స్పృహలోకి వచ్చి నా పేరు చెప్పి కాళీగారిని పొడిచాననే విషయం చెప్పేస్తుంది ఏమని నేను కంగారు పడిపోతూ ఉంటే ఈ మధ్యలో ఈ అనామిక ఒకటి అని చెప్పేసి మనోహరి అయితే లేదు లేదు నేను పని మీద బయటకు వెళ్ళాను అని చెప్పేసి మనోహరి అయితే తప్పించుకుంటుంది. కానీ మిస్సమ్మ, ఏవండి ఆ ఇంట్లో ఏదో జరిగిందండి, ఆ ఇంట్లో వాళ్ళు రణ్వీర్ మీద కోపంతో ఏమైనా జరిగిందా, లేకపోతే మన అంజలి గురించి ఎవరైనా వచ్చారా, మన అంజలి భయపడ్డానికి గల కారణం ఏంటో తెలుసుకోవాలండి, ఇలా వదిలేస్తే రేపొద్దున్న ఎగ్జామ్స్కి స్కూల్స్కి వెళ్తారు, పిల్లల సేఫ్టీ మనకి ముఖ్యం కదా, ఆ శత్రువులు రణ్వీర్ శత్రువులా మన కుటుంబ శత్రువులా అన్నది మనం తెలుసుకుంటే మనం జాగ్రత్త పడచ్చు కదండి అని చెప్పేసి మిస్సమ్మ చెప్పంగానే, అవును మిస్సమ్మ గారు మీరు చెప్పింది నిజమే, ఈ సన్నివేశ ఈ సిచ్యువేషన్ని అస్సలు వదిలిపెట్టకూడదు అని పక్క నుంచి అనామిక కూడా అంటూ ఉంటుంది. సరే అయితే నేను ఇక రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సీసీ కెమెరా బ్యాకప్ అంతా ఓపెన్ చేస్తాను అని చెప్పేసేసి రాథోడ్ పద వెళ్దామని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే రణ్వీర్ ఇంటికైతే వెళ్తారు. ఆ పాటికే రణ్వీర్ బ్లడ్ని చాక్ని అంతా కూడా క్లీన్ చేసేసి నా మీద అటెంప్ట్ చేయవలసిన అవసరం ఈ భూమి మీద మనోహరికి మాత్రమే ఉంది. మనోహరి చేసి దొరికిపోకుండా ఇవన్నీ అబద్ధాలు ఆడుతుందా, లేకపోతే మనోహరి కాకుండా నాకు ఇంకెవరైనా శత్రువులున్నారా అని రణ్వీర్ ఆలోచిస్తూ ఉంటాడు. అమర్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఏమైంది సార్, మళ్ళీ వచ్చారు, ఏమైనా మిస్ చేసుకున్నారా ఇక్కడ అని అనగానే, లేదు, నేను లేని సమయంలో ఈ ఇంట్లో ఏదో జరిగింది, అది తెలుసుకుందామనే వచ్చాను అని చెప్పేసి మీ సీసీ కెమెరా ఫుటేజ్ మాకు కావాలి అని అనగానే, ఓకే సార్ ఓకే చెక్ చేయండి అని చెప్పేసి సీసీ కెమెరా ఫుటేజ్ అయితే ఇచ్చేస్తాడు రణ్వీర్. ఆ ఫుటేజ్లో క్లియర్ కట్గా మనోహరి స్పీడ్గా రావటం, కార్ని పార్కింగ్ చేసి ఇంట్లోకి రావటం స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇదేంటిది, మనోహరి కనిపిస్తుంది, మనోహరి వచ్చిందేంటి ఇంటికి అని చెప్పేసేసి అమర్ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈ ఖాళీ ఏమో చీకట్లో గోడ దూకేసేసి మంకీ క్యాప్ పెట్టుకొని పక్క నుంచి వెళ్ళిపోవటంతో స్ట్రైట్గా ఉన్న కెమెరాలో కనిపించడు, సైడ్లో ఏమో కెమెరా లేకపోవటంతో ఖాళీ అయితే కనిపించడు. ఇక ఈ ఇంటికి ఎవరూ రాలేదు, మరి అంజలి పాప మనోహరి వచ్చింది, ఏం జరిగింది అసలు, మనోహరి ఎందుకు వచ్చింది, ఈ ఇంట్లో ఏదో జరిగింది కాబట్టి మా అంజలి కళ్ళు తిరిగి పడిపోయింది రణ్వీర్ గారు అని అనగానే, అంటే అంజలి వీడియో గేమ్స్ ఆడుతుంది కదా సార్, అందుకోసమే ఏదైనా డ్రీమ్ వచ్చి డ్రీమ్లో భయపడిపోయిందేమో అని చెప్పేసేసి రణ్వీర్ అయితే మాటని కప్పిపుచ్చేస్తాడు. అలాంటప్పుడు మనోహరి ఎందుకు వచ్చింది అని అనగానే, అంటే అది మనోహరి డిన్నర్ కోసం వచ్చింది, వాళ్ళకైనా పిలిచేది నన్ను పిలవరా, మరి నాకు ఆకలేదా అని చెప్పేసేసి స్పెషల్ ఐటమ్స్ నాకు కావాలని తినేసేసింది, మళ్ళీ వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్పటంతో సరే అయితే అని చెప్పేసేసి అమర్ అయితే ఇక ఇంటికి బయలుదేరదామని అనుకుంటూ ఉంటాడు. అయితే అమర్ వాళ్ళు నిజం తెలుసుకొని వచ్చే లోపల, ఇక నా గురించి నిజం చెప్పే లోపల, ఈ పుట్టిది నోరు తెరిచి నేనే పొడిచానని మొత్తం నిజం చెప్పే లోపల ఈ అంజలిని కూడా అరుంధతి దగ్గరికి పంపించేస్తే పీడ పోతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారని చెప్పేసేసి మనోహరి చాటుగా అయితే అంజలి రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోపక్క అనామిక వచ్చేసేసి బయట గార్డెన్లో ఉండటంతో చిత్రగుప్తులు వారు అనామికకు తన కూతుర్ని తను రక్షించుకోవాలి అన్నట్టుగా అయితే మొత్తానికి అయితే మాటలు చెప్పి అనామికకు ఆత్మకి బలం వచ్చేటట్టుగా అయితే గుప్తులు వారు ఇక మొత్తానికి అయితే పవర్ అయితే ఇస్తారు. గుప్తుల వారు పవర్ ఇవ్వటంతో ఒక్కసారిగా అనామిక కాస్త అరుంధతిగా అయితే మారుతుంది. అరుంధతిగా మారిన తర్వాత ఇక ఇదిలా ఉండగా మనోహరి పిల్లో తీసుకుని వచ్చి అంజలి ముఖం మీద పెట్టి అంజలికి ఊపిరి ఆడకోకుండా ఇబ్బంది పెట్టాలని చెప్పేసేసి అంజలి ప్రాణాలు తీయాలని ఈ మనోహరి కుట్ర అయితే పన్నుతుంది. కరెక్ట్గా అలా జరిగే సమయానికి ఒక్కసారిగా అనామికలో కాస్త తల్లి పేగు బయటపడుతుంది. మాతృహృదయం కదిలిపోయి తన కూతుర్ని కాపాడుకోవాలని చెప్పేసేసి అరుంధతి ఆత్మ అయితే బయటకు వచ్చి మనోహరి పీక పట్టుకొని గట్టిగా గోడమికి అదిమి పెట్టి అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఊపి మనోహ అరు మన మనోహరికి ఎదురు ఎవరున్నారని కనిపించరు. కానీ తన పీక అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది, ముచ్చెమట్లు పట్టేస్తూ ఉంటాయి. ఇక గట్టి గట్టిగా మనోహరి శబ్దాలు అరుపులు చేస్తూ ఉంటుంది. నా కూతురు జోలికి రావద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పేసేసి అరుంధతి ఆత్మ అయితే మనోహరి పీక నొక్కుతూ అయితే ఒక్కసారిగా గట్టి గట్టిగా అరుస్తూ భయపడుతూ ఉంటుంది. అలా చాలాసేపు అయిన తర్వాత అదే సమయంలో మిస్సమ్మ తన అత్తయ్య వాళ్ళకు పాలు ఇచ్చేసేసి ఇక పడుకుందాం, అంజలి పాపను చూద్దాం అనుకునే లోపల ఇంట్లో అరుపులు శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఏంటి అంజలి రూమ్లో ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి అని వెళ్ళి చూసేసరికి ఒక్క మనోహరి మాత్రమే ఉంటుంది. మనోహరి గారు, మీరు ఈ గదిలో ఏం చేస్తున్నారు? అయినా మీ ముఖం అంతా ఏంటి? ఏసీలో కూడా చెమట్లు పడుతున్నాయి, ఎవరో మిమ్మల్ని బాగా కొట్టినట్టుగా అలా తయారయ్యారేంటి అని అనగానే ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పేసి మనోహరి అయితే కిందకైతే వెళ్ళిపోతుంది. ఏంటో ఈ మనోహరి అసలు ఒక్కసారి పూర్తిగా కూడా అర్థం కాదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా అమరొచ్చి మనోహరి మనోహరి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈ లోపల మనోహరి అయితే రూమ్లోకి వెళ్ళింది కాస్త బయటకు వస్తుంది. నువ్వు పని మీద బయటకు వెళ్ళానన్నావు, ఎక్కడికి వెళ్ళావు అని అనగానే, అంటే అమర్ అది రణ్వీర్ ఇంటికి వెళ్ళాను కదా, వీడియో క్లిప్లో చూసేసినట్టున్నాడు అని చెప్పేసేసి రణ్వీర్ ఇంటికి వెళ్ళాను అని అంటూ ఉంటే, మరి రణ్వీర్ ఇంటికి వెళ్ళానన్న విషయం మా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? రణ్వీర్తో మాట్లాడుతున్నానన్న విషయం మా దగ్గర దాచిపెట్టావంటే నువ్వు వెనక ఏదో తప్పు చేస్తున్నట్టే కదా అర్థం అని అనగానే, అంటే అమర్ అది మీరందరూ కలిసి డిన్నర్కి వెళ్ళిపోయారు కదా, నన్ను ఎవరు తీసుకొని వెళ్తారు? యాక్చువల్గా పని మీదే వెళ్ళాను, ఆకలి వేసింది, డిన్నర్కి రణ్వీర్ గారు ఎలాగో పిలిచారు కదా అని వెళ్ళాను, తీరా వెళ్ళేసరికి మీరు వెళ్ళిపోయారని తెలిసింది. సరే నేను వెళ్తానండి అంటే ఇక్కడ దాకా వచ్చి డిన్నర్ చేయకుండా ఎలా ఉంటారు, తినేసి వెళ్ళండి అని రణ్వీర్ గారు చెప్పారు. అంతే, ఇక్కడ నుంచి నేను పని చూసుకొని వచ్చేసాను. మళ్ళీ ఇదంతా చెప్తే పిలవకోకపోయినా నేను భోజనానికి వెళ్ళానని మీ ముందు చులకనైపోతానని ఈ విషయం మీ దగ్గర దాచిపెట్టాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మనోహరి. అవునా, ఇంతేనా జరిగింది? సరే అయితే నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అనగానే, ఏమండి సీసీ కెమెరా ఫుటేజ్ చూశారు కదా, ఇంకేం తెలియలేదా అని అనగానే అందులో మనోహరి మాత్రమే గదిలోకి వెళ్ళినట్టు కనిపిస్తుంది, కానీ ఇంకేదో జరిగింది అని చెప్పేసేసి మన అమర్ అయితే అంటూ ఉంటాడు. అసలు ఈ రణ్వీర్కి మనోహరికి ఏదో సంబంధం ఉంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి మన మిస్సమ్మ అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి స్పృహలోకి వస్తుంది అంజలి పాప. స్పృహలోకి వచ్చిన తర్వాత, అమ్మ అంజలి, ఆ ఇంట్లో ఏం జరిగింది, నీకు బ్యాడ్ డ్రీమ్ వచ్చిందా, నువ్వేమైనా చూసావా అని అనగానే, చూశాను, ఎవరో ఒక ఆంటీ ఒక అంకుల్ని కత్తితో పొడిచింది అని చెప్పేసేసి చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ ఇంటికి వెళ్ళింది మనోహరినే, కత్తితో పొడిచింది, ఎవరిని పొడిచి ఉంటుంది అని మిస్సమ్మ వాళ్లకు అనిపిస్తూ ఉంటుంది. సరే అయితే అవన్నీ ఒకటికి పదిసార్లు అడిగితే మళ్ళీ అంజలికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి అవన్నీ డాక్టర్ గారు ఎక్కువ డిస్కషన్ చేయొద్దన్నారు అని చెప్పేసి చెప్పడంగానే సరే అని చెప్పేసేసి అంజలి వాళ్ళని పడుకోబెడతారు. మార్నింగ్ అయ్యేసరికి ఇక వెంటనే మంగళ కాల్ చేస్తుంది మిస్సమ్మకు, ఖాళీ హాస్పిటల్లో ఉన్నాడు, నువ్వు రావాలి అని అనగానే మిస్సమ్మ ఖాళీ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది మావయ్య, ఏం జరిగింది మావయ్య అని అనగానే ఇక వెంటనే అప్పుడు ఖాళీ మనోహరి ఇదంతా చేసింది, మనోహరికి పెళ్ళయింది, మనోహరి భర్త ఎవరో కాదు రణ్వీరే అన్న విషయం అయితే ఖాళీ చెప్పేస్తాడు. ఈ నిజాలను నువ్వెవరికీ చెప్పడానికి వీల్లేదు మిస్సమ్మ, ఎందుకంటే మనోహరికి భర్త ఉన్నాడు అని అమర్ సార్కి తెలిసిద్దో తెలియదో పక్కన పెడితే మనోహరి అమర్ సార్ని కోరుకుంటుంది కాబట్టి ఎప్పటికీ కూడా అమర్ సారు మనోహరిని పెళ్లి చేసుకునే ఛాన్స్ ఇవ్వకుండా ఉండాలి. నేను కోలుకొని వచ్చిన తర్వాత అమర్ సార్ చూస్తూ ఉండంగానే మనోహరి మెడలో మూడు ముళ్ళు వేస్తాను అని చెప్పేసేసి ఖాళీ అయితే చెప్తాడు. ఈ మాటలకు మిస్సమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? అనామికకు ఒక్కసారిగా నాలో ఏదో జరిగింది, నాకేదో జరుగుతుంది, ఈ పిల్లల్ని చూస్తుంటుంటుంటే నాకెందుకనో తెలియని ఫీలింగ్ వస్తుంది అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అనామికలో ఉన్న ఆత్మ బయటకు వచ్చేసి అంజలి ప్రాణాన్ని కాపాడుకుంది కదా, అప్పటి నుంచి కూడా అనామికకు ఏదో తెలియని ఫీలింగ్ అయితే పిల్లల మీద కలుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో నిజం తెలుసుకున్న మిస్సమ్మ ఏం చేయబోతుంది? ఇక అమ ఇక సచ్చినట్టు ఖాళీ చేత మూడు ముళ్ళు మనోహరి అయితే ఎందుకు వేయించుకోబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.